సీతమ్మ అదే అంటుంది, చచ్చిపోవడం తేలికవదురా నీకు అంది. ఎంత పెద్ద మాట అండి సుందరకాండలో. అదొక్క మాట గుర్తుంటే చాలు, భయమేస్తుంది. నీ మలమూత్రములు నువ్వు విసర్జించుకోలేక ఉండిపోతే అయిపోయిందంతే. సొంత భార్య కూడా అబ్బా ఇన్ని నెలలైపోయింది, లేవలేరు, మూత్ర విసర్జన చేయలేరు, మల విసర్జన చేయలేరు, చేత్తో తినలేరు, ఇలా ఉండే కన్నా అందనుకోండి, ఆ మాట చెవిన పడినా కూడా ఉండిపోయాడు అనుకోండి, వీపంతా పుళ్ళు పుట్టాయి, వాసన, ఎవరు లోపలికి రారు. ఏమిటి ఆ బ్రతుక్కి తాత్పర్యం? అందుకు శ్రీశైలంలో అభిషేక తీర్థం ఇస్తే అనాయాసేన మరణం వినా దైన్యేన జీవితం అంటారు. బ్రతికున్నంత కాలం ఇలా పెడుతూ ఉండాలి, లోకోపకారం చేస్తూ ఉండాలి. వెళ్ళిపోయినప్పుడు హాయిగా ఏ భగవన్నామో తలుచుకుంటూ చెమట పట్టిన లాల్చి ఇంటికెళ్ళి విప్పి పారేసినట్టు వస్త ఆ శరీరాన్ని వదిలిపెట్టేయగలగాలి. అది ఐశ్వర్యం. ఒరే ఎలా బతికావన్నది కాదురా, ఎలా చచ్చిపోయావన్నది జాగ్రత్త. బతకడం జీర్ణశక్తి ఉంటే ఏం తిన్నా బతుకుతావు. చచ్చిపోవడం నీ చేతిలో లేదు, ఈశ్వరుడి చేతిలో ఉంది. నువ్వు ఏం చేశావన్న దాన్ని బట్టిస్తాడు. జాగ్రత్త. వధంచామిచ్చితాఘోరం త్వయాసౌ పురుషర్షభ విదిత విదితత్సహి సర్వజ్ఞ శరణాగత వత్సవ. ఒళ్ళు దగ్గర పెట్టుకో రావణ, ఏమనుకుంటున్నావు అని తెలిసిందనుకోండి, ఏ కథకైనా ముగింపు ఉంటుంది. అందుకు అమ్మ చిన్నప్పుడు ఉయ్యల్లో పడుకోబెట్టి ఆ ఉయ్యాల ఊపి పాట పాడి పిల్లాడికి గోరుముద్దలు పెట్టినప్పుడు కథ చెప్పు కథ చెప్పు కథ చెప్పు అని తినేస్తే కథ చెప్పి కథ కంచికి మనం ఇంటికి అంటుంది. అమ్మ ఉద్దేశ్యం ఏంటంటే, ఒరే ఇలా ఎన్ని కోట్ల జన్మలెత్తావు, ఇక్కడ అక్కడ ప్రయాణం నీకు అలవాటైపోయింది. ఉయ్యాల ఎక్కి ఊగినవాడు కాశీ పెడతాడా? ఎక్కడెక్కాడో అక్కడే ఉంటాడు. ఎంతసేపు ఊగినా ఎంత ప్రయాణం చేసినా అక్కడే ఉంటాడు. నీ జీవయాత్ర అలాగే ఉంది, ఎన్ని జన్మలెత్తినా ఇలాగే ఉన్నావు. కానీ ఈసారి అలా ఉండకూడదు రే, నా కడుపున పుట్టావే, నన్ను కూడా చరితార్థుణ్ణి చెయ్యాలి, నీ కథ కంచికి వెళ్ళిపోవాలి అంటే నువ్వు అమ్మవారి ఎందు ఐక్యం కావాలి. కానీ ఒరే నేనుండగా కాదు సుమా, అమ్మ మనసు. కాబట్టి మనం ఇంటికి నేనున్నంతకాలం నువ్వు ఇంట్లో ఉండాలి, నేను ఇలా పెడుతూ ఉండాలి, నువ్వు తింటూ ఉండాలి, నేను వెళ్ళిపోయాక నువ్వు అలా కామాక్షి అంటూ కలిసిపోవాలి. ఈ జన్మలో నీ కథ కంచికి వెళ్ళాలి తప్ప మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అన్నట్టు ఉండకూడదు. నువ్వు జనన మరణ చక్రము నుండి విడువడడానికి ప్రయత్నం చెయ్యాలి మనుష్య జన్మలో అంటుంది.